నమస్కారం. ఈరోజు ఆదోని పట్టణం వన్ టౌన్ పట్టణంలోని మనకి కొద్ది రోజులుగా డీజిల్ దొంగతనాలు, రాత్రిపూట లారీల నుండి డీజిల్ దొంగతనాలు కంటిన్యూస్ రిపీటెడ్గా జరిగాయి. దాని మీద కేసులు పెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఈరోజు ఒక 12 మంది డీజిల్ అఫెండర్స్ దొరికారు. 11 మంది డీజిల్ అఫెండర్స్, అందులో 10 మంది డీజిల్ దొంగలించిన వాళ్ళు, ఒకరేమో ఆ దొంగలించిన డీజిల్ని రిసీవర్, ప్రాపర్టీ రిసీవర్, వీళ్ళు ఆ డీజిల్ని తీసుకొని ఏదర్ ఇన్ క్యాష్ రూపంలో అయినా వీళ్ళకి క్యాష్ ఇస్తారు. సో ఆ క్యాష్ ఇచ్చిన క్యాష్ని ఈరోజు మొత్తం 10,30,140 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు నేరానికి ఉపయోగించిన వెహికల్స్ కూడా 4 వెహికల్స్ని సీజ్ చేశాము. ఒకటి Innova, Ertiga Logan and Ertiga Logan vehicles 2, Innova ఒకటి అండ్ ఇంకొకటి ఎర్టిగో లోగాన్. అంటే మొత్తం 4 వెహికల్స్ని ఈ దొంగతనానికి యూజ్ చేశారు. వీళ్ళ ఎంఓ ఏంటంటే ఈ కార్లో వస్తారు, ఎక్కడైతే ఈ లారీలు పార్క్ చేశారో నైట్ ఆ లారీలు లాక్ పగలగొట్టడం డీజిల్ ట్యాంక్ది. ఆ డీజిల్ ట్యాంక్లో ఎన్ని లీటర్లు ఉంటే అది 360 కావచ్చు, 320 కావచ్చు, 400 కావచ్చు, ఎన్ని లీటర్స్ ఉంటే అన్ని లీటర్స్ని క్యాన్స్లో ఫిల్ చేసుకోవడము, వచ్చిన కార్లో అలానే తీసుకెళ్ళిపోవడం. ఇది మొత్తం కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఒక 6 కేసులు రిపోర్ట్ అయ్యాయి. ఆదోని పట్టణం, ఆదోని వన్ టౌన్లో ఒక 4 కేసులు, ఆలూరులో ఒక కేసు అండ్ ఆదోని 2 టౌన్లో కూడా ఒక కేసు రిపోర్ట్ అయింది. సో దాని బేస్డ్ మొత్తం 10,30,140 రూపాయలు క్యాష్ సీజ్ చేశాము. అండ్ 35 లీటర్ల పరిమాణం కలిగిన 10 క్యానులు, అంటే మొత్తం 350 లీటర్ల డీజిల్ని సీజ్ చేశాము. 10 ఎంటీ క్యాన్స్ కూడా సీజ్ చేశాము. వీళ్ళు ఇక్కడ మీకు కనబరిచిన ముద్దాయిలందరూ వీళ్ళు నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. అంటే ఈ జిల్లాలోని 3 తాండాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళ వివరాలు రమేష్ నాయక్, పాండు నాయక్, పాపా నాయక్, రవి నాయక్, మహేష్ నాయక్, కిషన్ నాయక్, రవి నాయక్, సురేష్ నాయక్, కిషన్ నాయక్ అని ఉన్నారు. వీళ్ళే దొంగతనాన్నే ఒక వృత్తిగా తీసుకొని మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల్లోనూ ప్లస్ తెలంగాణ రాష్ట్రంలోనూ కూడా ఈ దొంగతనాలు యథేచ్ఛగా చేశారు. ఎంతో మేము ఒక ఇన్ఫర్మేషన్ని పెట్టి అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తే కానీ వీళ్ళు దొరకలేదు. దీని మీద ఒక 1 మంత్ నుంచి హార్డ్ వర్క్ చేస్తే ఇంతమంది దొరికారు, ఇంత ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది.
వచ్చేసి ఒకరు గూగుల్ రవి, ఒరిజినల్ పేరు వచ్చేసి వడిత్య రవి నాయక్, లోలే భాస్కర్, ఇంకొకరు రిసీవర్ బంజారా మహేష్ అని ఉన్నారు. ఇతను రిసీవర్. యాక్చువల్గా ఇతను మహేష్ అంటే అతను కూడా సొసైటీలో కొంచెం ఎస్టీ నాయకుడిగా చలామణి అవుతుంటారు. Is also one of the accused in our cases. Mahesh అని అనంతపురం జిల్లాలో బంజారా అధ్యక్షుడు. స్టేట్లో మాత్రం మన 6 కేసెస్.
మెయిన్ మన జిల్లాల్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేస్తారు. తెలంగాణకున్న బార్డర్ జిల్లాల్లో కూడా, అది కర్నూలు కావచ్చు, అనంతపూర్ కావచ్చు.
ఈ మధ్య కాలంలో మీరు కూడా రావడం జరిగింది. కొన్ని ఏమైతే అంటే వేరే స్టేట్ల నుండి కంట్రీలు ఎక్కడెక్కడ నుండి వస్తారు. వాళ్ళు 100 లీటర్లు 200 లీటర్లు పోతే ఒక్కోసారి పని కట్టుకుని వచ్చి కంప్లైంట్ ఇవ్వరు కొందరు. మనకు మేము అన్నీ సెక్యూర్ చేసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కంప్లైంట్ తీసుకొని మేడం గారి డైరెక్షన్లో ఇవన్నీ మేము డిటెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ వ్యసనాలకు కావచ్చు, వేరే నీడ్స్ కావచ్చు, దాదాపుగా వాళ్ళంతా తినడం, తాగడం, జూదము, 3 తాండల్లో జూదమే మెయిన్.
ఎన్ని సంవత్సరాల నుంచి?